Welcome to MG9 news. మంత్రాలయంలో కొనసాగిన ఎన్నికల ప్రచారం. కర్నూలు జిల్లా మంత్రాలయం టీటీడీ పాలక మండలి సభ్యులు వై సీతారామిరెడ్డి ఆదేశాల మేరకు మంత్రాలయం మండల కేంద్రంలోని వాల్మీకి విగ్రహం వద్ద నుంచి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ మహిళా నాయకురాలు పింకమ్మ, అనుషమ్మ, కుమారి వీణమ్మ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి జగనన్న అందించిన సంక్షేమ పథకాలను వివరించి 13వ తేదీన జరిగే ఎన్నికల్లో MLA Y Balanagi Reddy, MP BY Ramaiah fan గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తెల్లంబండ్ల భీమయ్య, వ్యవసాయ సలహా మండలి సభ్యులు మల్లికార్జున, వైస్ ఎంపీపీ పులికుక్క రాఘవేంద్ర, సచివాలయ కో కన్వీనర్ రాఘవేంద్ర ఆచారి, ఉప సర్పంచ్ హోటల్ పరమేష్, ఎంపీటీసీ సభ్యులు వెంకటేష్ శెట్టి, బొంబాయి శివ, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, SC, ST, BC, minority, OC అన్ని కులాల వారు పాల్గొన్నారు. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
పెన్షన్ వస్తుందా? మరి ఎవరికి ఇస్తావు? జగనన్న కేసు.
రెండు మర్చిపోద్దు.